తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా రైతుల పక్షపాతి. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు సంబంధించి మరిన్ని పథకాలను ప్రవేశపెట్టడంతో పాటు రైతే రాజు అన్నదానికి పూర్తి అర్థాన్ని ఇచ్చింది ఈ కూటమి ప్రభుత్వం. గతంలో 2014-19 మధ్యలో కూడా ఆ రోజు అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి ఒక్క రైతుకి ట్రాక్టర్లు ఇచ్చి వాళ్ళని ఆదుకున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా అటు హార్టికల్చర్ కానీ అగ్రికల్చర్లో కానీ పనిముట్లు ఏదైతే వ్యవసాయ యాంత్రీకరణ కోసం ప్రత్యేకించి పెద్ద ఎత్తున బడ్జెట్లో కేటాయింపులే కాకుండా వారికి 90% సబ్సిడీతో ఆ రోజు పనిముట్లు ఇచ్చినటువంటి సందర్భం కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేశారు. అలాగే ఆ రోజు రైతుకి ఏ ఇబ్బంది వచ్చినా కానీ అన్ని విధాలా ఆదుకున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. నేడు కూటమి ప్రభుత్వం రాగానే గత ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రైతుల దగ్గర నుండి ధాన్యం డబ్బులు 1650 కోట్ల రూపాయలు రైతులకు బకాయి పడి ఉంటే ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రత్యేకించి రైతుల తాలూకా 1650 కోట్లు ముందుగా చెల్లించడమే కాకుండా ఇవాళ ధాన్యం తీసుకున్నటువంటి 24 గంటల్లోనే రైతాంగానికి వాళ్ళ ఖాతాల్లో డబ్బులు వేసినటువంటి పరిస్థితి కూడా మనం ఇవాళ చూసాం. అంతేకాదు, ఇవాళ రైతుకి గత ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి 13.5 వేలు ఇస్తే ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి 20,000 రూపాయలు ఒక ఏడాదికి రైతుకి ఇస్తామని చెప్పి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంగా కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో ఆ హామీని నిలబెట్టుకునే దానిలో భాగంగా మొదటి విడత కింద మనను 7,000 రూపాయలు చొప్పున సుమారు 45 లక్షల మంది రైతులకి ఇచ్చి వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసినటువంటి తొలి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అందులో నేను కూడా ఒక రైతుగా ఇవాళ ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి రైతాంగాన్ని కానీ వ్యవసాయాన్ని కానీ ఆదుకోవడానికి ప్రభుత్వం చేపడుతున్నటువంటి అనేక చర్యల్లో ఇది కూడా ఎంతో ఉపశమనాన్ని ఇస్తుంది. ఇవాళ దమ్ముల సీజన్లో కాబట్టి ఈ సీజన్లో ప్రతి ఒక్క రైతుకి ఎరువులకు కానీ ఇతరత్ర అవసరాలకు కానీ ఎంతో దోహదపడిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, గత ప్రభుత్వం ఎన్నో కలబొల్లి మాటలు చెప్పి 13,500తోటే సరిపెడితే ఇవాళ అంతకంటే 6,500 రూపాయలు అదనముగా ఇచ్చి ఇవాళ ఈ ప్రభుత్వం 45 లక్షల మంది రైతులకి ఆదుకున్నటువంటి సందర్భాన్ని మరొకసారి ప్రజలందరికీ గుర్తు చేస్తూ జై చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వానికి ఎప్పుడు రుణపడి ఉంటది రైతాంగం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం.